ఇక్కడ ఏంటంటే ఇవాళ రేపు మనం బయట కనుక చూసుకున్నట్లయితే బయట షేర్ మార్కెట్ అనుకోండి, బంగారం వెండి రేట్లు అనుకోండి, ఏమైనా సరే చాలా ఫ్లక్చుయేషన్ గురవుతున్నాయి. ఇలా గురవుతున్నందుకు అసలు మీ యొక్క లగ్నం వారు ఏదైనా కొనాలంటే, ఏదైనా కొనాలన్నా అమ్మాలన్నా ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలన్నా అసలు మన జన్మజాతకంలో అసలు ఏం చూడాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఎవరు దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే అసలు వాళ్ళ జన్మజాతకంలో ఏ గ్రహాల యొక్క స్థితిగతులను మనం అబ్జర్వ్ చేయాలి అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా మీకు మీ ధనాధిపతి ఎవరు, ఎందుకంటే ఏదైనా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము అంటే దేనికోసం చేస్తాము, నాలుగు డబ్బులు పెరగడం కోసం. అంటే మీ శుక్రుడు మీ ధనాధిపతి అవుతాడు. మీకు ఇన్వెస్ట్మెంట్ కారకుడు ఎవరు అంటే గురువు. ఓకే, మీ ఆలోచన కారకుడు ఎవరు, ఎందుకంటే ఇప్పుడు మనం చూడండి ఎవరో ఏదో చెప్పారు అని చెప్పి మనం కొంటాం, లేదా ఒక్కోసారి మనంతట మనమే ఆలోచన చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ ఏంటి ఒక్కొక్కసారి సమ్టైమ్స్ ఒకరు ఎవరో చెప్పడం వల్ల కొనడం వల్ల లాభం కలగవచ్చు, లేదా నష్టం కలగవచ్చు, లేదా మీకు మీరుగా ఏదైనా ఆలోచన చేయడం వల్ల కూడా లాభం వారు నష్టం కలగవచ్చు. దానికి ఎవరు అధిపతి అని తీసుకుంటే మీకు పంచమాధిపతి రవి అవుతాడు. ఇప్పుడు ప్రజెంట్ కేతు ఉన్నాడు అక్కడ, రైట్. ఇంకా అలాగే ఏదైనా సరే మనం చేసేది దేనికి ఇన్వెస్ట్మెంట్ లాభం కోసమే. సో ఇక్కడ మీరు మీ యొక్క రాశి లేదా మీ లగ్నం వారికి ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది చెప్తానండి మీకు. మొట్టమొదటిగా ఆలోచనతో ప్రారంభం అవుతుంది ఎవరికైనా కూడా. ఏం పని చేద్దాము, ఇప్పుడు నాలుగు డబ్బులు ఉన్నాయి, మనం ఏం కొందాము, ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేద్దామని. మీ యొక్క మేషానికి పంచమాధిపతి రవి అవుతాడు, ప్రజెంట్ కేతు ఉన్నాడు. మీకు సరైనటువంటి డెసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి కండిషన్ ఏంటంటే అసలు ఏం డెసిషన్ తీసుకోవాలి, ఇప్పుడు అమ్మనా కొననా, అసలు పెరగబోతుందా తరగబోతుందా. సడన్గా 1,00,000 రూపాయలు ఉండే వెండేమో సడన్గా 4.25 దాకా వెళ్ళిపోయి మళ్ళీ 3.25 3.20, 3.20 వరకు వచ్చేస్తున్న సిచ్యువేషన్స్. అలాగే గోల్డ్ కూడా అంతే, ఎప్పుడో 80-90 వేలు ఉండేటువంటి గోల్డ్ ఒక్కసారిగా 1,80,000 దాకా వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వస్తుంది, ఒక 20,000 అట్లా తగ్గడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏమిటి పరిస్థితి అసలు ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క మేషం వారు మీకు సరైనటువంటి నిర్ణయం కావాలి అంటే మీరు సూర్యుడిని గణపతిని ఆరాధన చేయండి. దీనివల్ల ఏమవుతుంది అంటే సూర్యుని గణపతిని ఆరాధన చేయడం అంటే ఏంటంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము, గణపతికి గరికతో పూజ చేయడం. దీనివల్ల మీ డెసిషన్ మేకింగ్ ఏదైతే మీరు డెసిషన్ తీసుకోవాలో ఆ డెసిషన్ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అక్కడ. ఎస్ అంటే అక్కడ దాకా వెళ్ళి కూడా అక్కడ ఇంకో డెసిషన్ తీసుకుంటారు. అది ప్రకృతి ఇచ్చేటువంటి డెసిషన్. ప్రకృతి అంటే అమ్మవారు కాబట్టి అమ్మవారే మనకి ఒక డెసిషన్ ఇస్తుంది. అలాగే మీకు వ్యయాధిపతి గురువు కాబట్టి గురువు ఎక్కడున్నాడో చూసుకోవాలి మీ జన్మజాతకంలో మేషం వారికి. ఎందుకంటే వ్యయం అంటే ఇన్వెస్ట్మెంట్, ఇన్వెస్ట్మెంట్ కారకుడు ఎక్కడున్నాడు.
అలాగే మీకు ధనాధిపతి శుక్రుడు ఎక్కడున్నాడు? శుక్రుడు కనుక మీకు ఎంత బలంగా ఉంటే ఇవాళ రేపు మీరు ఏదైనా కొన్నా కూడా మళ్ళీ తర్వాత తర్వాత ఫ్యూచర్లో మళ్ళీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. కాబట్టి గురువు పాడయ్యాడా బాగున్నాడు. గురువు కనుక పాడైనట్లయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో గురువారాలు ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఇబ్బంది పడతారు. గురువు బాగున్నాడు అనుకోండి మీ జన్మజాతకంలో, బాగుండడం పాడవడం ఎలాగా అంటే గురువు ఓన్ హౌస్లో ఉన్నాడా, మిత్రక్షేత్రాలతో ఉన్నాడా, శత్రుక్షేత్రాల్లో ఉన్నాడా చూసుకోవాలి. లేదంటే గురువు నిజంగానే పాడయ్యాడు, అప్పుడు ఏమిటి పరిస్థితి అంటే లాభాధిపతిని చూడాలి మీ మేషం వారికి. అంటే లాభాధిపతి ఎలా ఉన్నాడు, మరి లాభాలు బాగా రావాలి, గురువుకు సంబంధించిన దోషం ఉంది, నేనేమి ఇన్వెస్ట్మెంట్ చేసినా లాస్ అవుతుంది అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి. మీరు చేయాల్సిన పరిహారం ఏమిటంటే గురువుకు సంబంధించిన పరిహారం అంటే గోవులకి కాస్త అరటికాయలు తినిపించడము, అదేవిధంగా గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడము, శని శుక్ర గ్రహాలకు సంబంధించిన దీపారాధన అంటే శని శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడము, వెంకటేశ్వర స్వామి లేదా కాళికా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఉంటే మీ లైఫ్లో ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ చేద్దాం అనుకుంటుంటామో అది సరైనటువంటి సిచ్యువేషన్లో సరిగ్గా ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు ఒక లైఫ్లో ఒక స్టెప్ పైకి వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇక్కడ చాలామందికి అసలు దాన్ని ఎట్లా ఎంపిక చేసుకోవాలనేటువంటి సంశయం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం చూద్దాం అసలు ఏ ఏ సెక్టార్స్లో మనం ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతాయి. ఒకటి భూమి మీద, రెండు ఆయిల్స్ మీద, మూడు షేర్ మార్కెట్ మీద. ఈ ఖనిజాల్లో ముఖ్య అంటే ఈ యొక్క లోహాల్లో వీటిలో చూసుకుంటే గోల్డ్, సిల్వరు, లేకపోతే మనకి బ్రాస్ అనుకోండి, లేకపోతే కాపర్ అనుకోండి, ఐరన్ అనుకోండి, ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్స్, రైట్? స్టెప్ బై స్టెప్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి వీటి విషయాలు ఇన్వెస్ట్మెంట్ చేయాలనేటువంటిది. పాయింట్ నెంబర్ 1, మీ పర్సనల్ చార్ట్లో 12వ అధిపతి అని ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. 12th lord అంటే ఖర్చులకు కారకుడు, ఇన్వెస్ట్మెంట్స్కి కారకుడు. ఆ ఖర్చుల స్థానం ఎక్కువగా మీకు ఏదైనా ఇబ్బంది ఇస్తుందా అంటే ఏంటి, మీ యొక్క మహాదశల్లో 12వ స్థానము, 3వ స్థానము, 6వ స్థానము, అష్టమ స్థానము, మళ్ళీ 6వ స్థానము అష్టమ స్థానం కనుక విపరీత రాజయోగాలు నీచభంగ రాజయోగాలు ఉంటే that is different case. ఇక్కడ ఎగ్జామ్షన్ ఏంటంటే విపరీత రాజయోగాలు నీచభంగ రాజయోగాలు అన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు కలిసి వస్తుంది, రైట్? అవేవీ కాకుండా 12, 3, 6 ఇస్తున్నటువంటి మహాదశలు అంతర్దశలు మీ జన్మజాతకంలో ఏదైనా నడుస్తున్నాయి అంటే ఆ టైంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు. ఇది పాయింట్ నెంబర్ 1. మహాదశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు ఏదైనా కానీ. రెండో పాయింట్ ఏంటంటే ఈ స్థానాల మీదకి ఏదైనా పాపగ్రహ సంచారం జరుగుతుందా is also most important. అంటే కేతువు కానీ శని కానీ నీచబడిన గ్రహం కానీ అక్కడికి వచ్చినప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ డమ్మీ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది. కొంతమంది చూడండి, అయ్యో అతను 90,000 ఉన్నప్పుడు పెట్టాడటండి, ఇప్పుడు లక్ష, లక్షన్నర, 1,80,000 అయిపోయింది, భలే వచ్చింది, మనం పెట్టేసరికి అప్పుడు తగ్గుతుంది. అంటే ఏంటంటే మీ పర్సనల్ చార్ట్లో లాస్ అయ్యే సమయం రావడం వలన మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన సమయంలో ఇబ్బంది పడుతుంటారు. ఇది గుర్తుపెట్టుకోండి.